హాయ్, హలో, నమస్తే, welcome back to Pinky Telugu channel. So ఇప్పుడైతే మేము అల్కాపూర్కి వెళ్తున్నాము, vaaradhi farmsకి.
బాగా.
జస్ట్ నేను youtube లో చూడడమే, ఇట్లా fresh గా vegetables ఉంటాయి అని చెప్పి చూడడమే. సో ఈరోజు ఎలాగో టైం కుదిరిందనమాట. సో వెళ్ళి తీసుకొద్దాము, ఏముంటాయో, ఒకవేళ fruits కానీ vegetables కానీ, హనీ కూడా ఉంటుంది అని అయితే విన్నాను నేను. Original honey,
Real honey.
Real honey అది ఉంటుంది అని విన్నాను. సో ఏమన్నా దొరకచ్చేమో చూద్దాము, అక్కడికి వెళ్దాం ఫస్ట్, నాకు కూడా తెలియదు. సో ఇప్పుడైతే అల్కాపూర్ దగ్గర దగ్గరలో అయితే ఉన్నాము. మెయిన్ ఇక్కడ ఏంటంటే organic గా ఉంటాయి అన్నీ కూడా, vegetables fruits అన్నీ కూడా స్టోర్లో పెడతారు అనేసి విన్నాము, అందుకనే వెళ్తున్నాం అనమాట. సో vaaradhi farms అనేసి మనం గూగుల్లో సెర్చ్ చేసినా మ్యాప్స్లో పెట్టినా కూడా మనకి కరెక్ట్ అడ్రస్ లొకేషన్ అయితే చూపిస్తుంది. సో ఇప్పుడైతే మేము డెస్టినేషన్ రీచ్ అయిపోయాము. సో ఇదే అనమాట vaaradhi farms. So లోపల ఇలా ఉంది, ఇక్కడ కొంచెం ఇలా ఖాళీ ప్లేస్ ఉందన్నమాట ఇక్కడ అంతా కూడా. అండ్ అది జస్ట్ నేను video తీశాను. అండ్ దీని తర్వాత ఇక్కడ మొత్తం అన్ని vegetables fruits అన్నీ కూడా ఇక్కడ ఇట్లా బాస్కెట్లో పెట్టేశారు. సో మనకి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు అనమాట ఇక్కడ. ఇది ప్రతి సాటర్డే అండ్ వెడ్నెస్డే మనకి ఇట్లా ఈ స్టోర్లో అయితే ఇట్లా అవైలబుల్ ఉంటాయంట. సో ఇప్పుడైతే ఇక్కడ పెట్టేశారు మొత్తం అన్నీ. ఆశు బట్ వాడికి ఇంకా గ్రేప్స్ మీద
కవర్ పట్టుకుంటే నేను వేసేది పెట్టాలా? ఇప్పుడు నేను కవర్ పట్టుకుంటే కదా వేసేది.
గ్రీన్ 180 అన్న.
కవర్ పట్టుకోవాలి, నేను కవర్లు ఆడబెట్టి
సో ఇలా ఎవ్రీ సాటర్డే అండ్ వెన్స్డే ఇట్లా స్టోర్కి వస్తాయంట ఇవన్నీ కూడా. ఈ ఆకుకూరలు కానీ vegetables అన్నీ కూడా ఇట్లా స్టోర్కి అయితే వస్తాయి. అది కూడా morning 7 to 9 వరకు అవైలబుల్ ఉంటాయి. సో ఈ ఆకుకూరలు ఇవన్నీ కూడా వీళ్ళకి శంకర్పల్లిలో ల్యాండ్ అయితే లీజ్కి తీసుకున్నారంట. అక్కడైతే ఇవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. సో మనం డైరెక్ట్గా తెంపుకోవాలంటే కూడా అట్లా శంకర్పల్లికి అయితే వెళ్ళి తెంపుకోవచ్చు అంట.
బుట్టలో పట్టు, ఇంకో బుట్ట దెబ్బ. వీటి ఏమి పరం పని చేస్తావు, ఏం పని చేస్తావు?
టొమాటాలు,
మొక్కజొన్న సరే కవర్ పెట్టేసి
కార్న్స్, రా
ఇది
కార్లో పెట్టేస్తున్నాయి.
రన్నింగ్లో లేనప్పుడు పాస్ పెట్టి మళ్ళీ.
నువ్వు గన్నేసి అడే.
వాడికి రేపు ఎట్లా కేరళ చూసిన ఇంకోటి
ఒకటి పెట్ట.
ఒకటి తీసుకో, ఒక కట్ట తీసుకో చాలు. నాటకాలు కదా, నాటకాయలు కదా, కాదా? నాటకాయలు కదా, ఇవి హైబ్రిడ్ ఎట్లా స్ట్రైట్గా వస్తాయి.
ఎత్తుకుంటారు బరువు లేదు.
సో ఇవన్నీ కూడా ముందు రోజే వచ్చాయంట. సో ఆకుకూరలు, fruits, vegetables అన్నీ కూడా మ్యాక్సిమం ఫ్రెష్గానే ఉన్నాయి.
లేదు.
అండ్ ఈ fruits, vegetables కాస్ట్ ఎంత అనేది కూడా వీళ్ళు ఇక్కడ బోర్డు మీద అయితే పెట్టేశారు. సో ప్రతిదీ అక్కడ రేట్ చూసుకొని ఇక్కడ వీళ్ళు తీసుకుంటూ ఉన్నారనమాట. నాకు ఇట్లా ఫ్రెష్గా ఆకుకూరలు, కూరగాయలు అలా కనిపిస్తే ఎక్కువ తీసేసుకుంటూ ఉంటాను అనమాట. ఇది నేను ఇట్లాంటివి చాలా వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. మీరు నా ముందు వ్లాగ్స్ ఏమైనా చూసినట్లయితే కూడా మీకు ఈజీగా ఐడియా ఉంటుంది. ఎక్కువ ఇట్లా market కి వెళ్ళినప్పుడు ఇంకా సంతలో అయితే ఇంకా ఫ్రెష్గా కనిపిస్తూ ఉంటాయి కదా, అట్లా ఎక్కువ తీసుకుంటూ ఉంటాను. సో ఆ వ్లాగ్స్లో కూడా నేను ఈరోజు market కి వెళ్ళాను, కూరగాయలు తీసుకున్నాను అనేవి చాలా వీడియోస్ అయితే చూసి ఉంటారు.
ఓ ఇట్లా కూడా
హాయ్, నేను ఇప్పుడే vaaradhi farms కి వచ్చాను. తినే netra, మీరేమని చెప్తారా?
ఏం లే గో.
తక్కువ, నాకున్న తక్కువ సబ్స్క్రైబర్స్ అయినా పర్లేదు, తక్కువ ఉన్నా చెప్పండి. సో vegetables అన్నీ తీసుకున్నాము, ఫుల్గా అయిపోయినాయి. అక్కడ బిల్లింగ్ కౌంటర్లో వేస్తున్నారు అమ్మ, పవన్ ఇద్దరు. మేము ఇలా కూర్చున్నాం. సో ఈ ఫామ్ ఇదంతా కూడా తినే మెయింటైన్ చేస్తూ ఉంటుందన్నమాట. మీరు youtube కి వెళ్ళి vaaradhi farms అని సెర్చ్ చేసినా కూడా తిన channel అయితే వస్తుంది. అక్కడ ఇంకా చాలా వీడియోస్ అయితే ఉన్నాయి బ్రీఫ్గా. instagram కూడా vaaradhi farms అని సెర్చ్ చేయండి, అక్కడ కూడా వస్తుంది. netra మీద నమ్మకంతో వచ్చేసిన అట్లా అయిపోయినా అది వస్తూ ఉంటుంది.
Okay.
I mean battery saver కోసం.
హ్మ్.
ఊరికే ఎందుకు టైం వేస్ట్ చేస్తా.
ఆడ ఎత్తుకున్నా కాదు, అది ఆడ ఎంత ఇస్తా అయిని నేను మళ్ళీ ఎత్తుకొని.
అండ్ ఇక్కడ కూరగాయలే కాదు, ఈవెన్ ఇలాంటి పళ్ళు, పచ్చళ్ళు, పప్పులు, అన్ని రకాల పప్పులు, పికిల్స్, ఆయిల్స్, సో ఇలాంటివి కూడా ఉన్నాయి. నేను అవే చూస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ మొత్తం అన్నీ ఇక్కడ organic అనేసి మొత్తం అన్నీ ఇట్లా పెట్టారు. అండ్ నేనైతే ఇక్కడ తేనె బాటిల్ తీసుకున్నాను, తేనె ఒకటి, అండ్ ఆయిల్ కూడా, కోకోనట్ ఆయిల్ కూడా ఉంటే అది కూడా ఒకటి తీసుకున్నాను. సో అండ్ ఇది వచ్చేసి బిల్లింగ్ కౌంటర్ అనమాట. ఇది చెప్పాను కదా, ఓన్లీ వెన్స్డే అండ్ సాటర్డే మాత్రమే అవైలబుల్ ఉంటుంది ఈ స్టోర్, అంటే I mean vegetables వస్తాయి అనేసి. సో ఫుల్గా వచ్చేసారనమాట జనాలు. ఇంకా బిల్లింగ్ కౌంటర్ దగ్గర చాలానే టైం పట్టింది ఇక్కడ.
అండ్ మిల్లెట్స్తో లడ్లు కూడా ఉన్నాయి. సో అవి కూడా ఒక 2-3 తీసుకున్నాను అనమాట. morning 7, 8 ఆ టైంకి అయితే ఫుల్గా ఉన్నారు ఇక్కడ. ఇప్పుడు చూడండి అసలు ఎవ్వరు లేరు, ఆల్మోస్ట్ తగ్గిపోయారనమాట. అండ్ కూరగాయలు కూడా అన్ని ఆల్మోస్ట్ బాస్కెట్స్ కూడా అన్నీ అయిపోయినాయి.
ఇక్కడికి తీసుకురా నాన్న, అన్ని ఇక్కడికి రా.
జస్ట్ ఇట్లా కొన్ని కొన్ని fruits మాత్రమే ఉన్నాయి.
అశు
తక్కువ అయిపోయినారు కదా బయట. స్టార్టింగ్లో వచ్చినప్పుడు అయితే ఎక్కువ మంది ఉన్నారు కదా,
అందుకే తొందర రమ్మనేది. సో అయిపోయింది. ఇదే అనమాట vaaradhi farms. ఇప్పుడైతే అయిపోయింది. అక్కడి నుంచి అక్కడే టిఫిన్ ఉంది, టిఫిన్ తినేసాము. తినేసి ఇప్పుడు ఇక్కడైతే పార్క్కి వచ్చాము. park చాలా బాగా చల్లగా ఉంది. సో morning కదా అనేసి park వచ్చాము. చూపిస్తాను చూడండి park. ఇది manikonda లో ఉంది park. మొత్తం లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు ఉందన్నమాట. అండ్ ఇక్కడ exercise చేస్తున్నారు ఆశు, అమ్మ అంతా ఇక్కడ చేస్తున్నారు. సో కొద్దిసేపు కూర్చుందాము. ఇంకా ఆశు park park అని ఇంకా ఫుల్ గోల పెడుతుంటే ఇంక వచ్చేసాము.
అమ్మా
చే ఆశు.
1 సెకండ్ ముందు, I'm ready. ఇట్లా కదా.
అయ్యా
అశు ఇక్కడికి చెప్దాం రా, ఇక్కడికి రా చెప్తాం.
నువ్వు తిప్పు,
ఒక సెకండ్, ఒక్కటి ఇది రా, ఇది రా.
ఇక్కడికి రా, నేను ఉన్న కాడికి మళ్ళీ అడిగి పోదాం రా.
నువ్వు తిప్పు, నువ్వు తిప్పు,
రానన్న.
చిన్నగా చిన్నగా వెనక్కి, ఏ చిన్నగా ఆశు. నువ్వు వెనక్కి తిరుగుతున్నావు, రైట్కి తిరగాలి, రైట్కి తిప్పాలి, ముందుకు తిప్పాలి.
పోనీ ఇది ఇది
అదేంది ఊడిపోయింది, ఏం చేసినావు దాన్ని?
తిప్పు. ఏ ఆశు పిచ్చెక్కిసాడు. 6 అంతా స్టార్ట్ అయిపోతాయి. అక్కడ అలా vegetables అవన్నీ తీసుకొని తర్వాత తిని ఇప్పుడు ఇక్కడ park వచ్చి అండ్ ఇక్కడి నుంచి ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఇంటికి వెళ్తాము.
సో చల్లగా గాలి ఏమో చల్లగా వస్తుంది, ఎండ ఉంది, గ్రౌండ్ మొత్తం ఇప్పుడంతా వాకింగ్ చేసి వచ్చాము, గస వచ్చేసింది. కంటిన్యూస్గా చేయలేము అనమాట. నేను కంటిన్యూస్గా ముందులా చేయలేకపోతున్నా. ఇప్పుడు సేపు కూర్చున్నాను, ఇంకా వీళ్ళు కంటిన్యూ చేస్తున్నారు. నిజంగా రోజు చేసేవాళ్ళలాగా వీళ్ళ బిల్డప్, వీళ్ళిద్దరు చేసే బిల్డప్ చూడండి, ఫుల్గా చేసేవాళ్ళ చేస్తున్నారు. అందరికీ గస వచ్చేసింది, చెమటలు కారిపోతున్నాయి, ఇంకా ఎండ కూడా పెరుగుతుంది, అందుకనేసి అయితే రిటర్న్ వెళ్తున్నాము. సో ఇదనమాట ఈరోజు vlog, today's vlog. Thanks for watching Pinky Telugu channel. See in the next vlog. Bye bye.